విలక్షణ నటుడు విక్రమ్ తాజా చిత్రం వీడింతే దీక్ష సేత్ శ్రీయా రేమాసేన్ సలోని నాయకులుగా నటిస్తున్న ఈ సినిమాలో విక్రమ్ పదిహేడు పాత్రల్లో కనిపించబోతున్నాడు సుశీంద్రన్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమాకు యువన్ శంకర్ రాజా స్వరాలు సమకూర్చాడు తాజాగా ఈ చిత్ర ఆడియో విడుదల కార్యక్రమం హైదరాబాద్ లో జరిగింది వివి వినాయక్ రాజమౌళి క్రిష్ నిర్మాత సురేష్ బాబు సహా పలువురు సినీ ప్రముఖులు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు చాలా బాగుంది విక్రమ్ చాలా మ్యాన్లీగా ఉన్నాడు సుశీ గణేష్ గారిది ఇంతకు ముందు నా పేరు శివ సినిమా చూశాను నేను సారీ సుశీ గణేష్ సుచేంద్ర ఆయన నా పేరు శివ తెలుగు వర్షన్ చూశాను సినిమా చూస్తూ ఉంటే బీపీ పెరుగుతూ ఉంటది చాలా మంచి టెంపుల్లో సినిమాని తీసుకెళ్తారు ఆయన ఈ సినిమా కూడా చాలా బాగా నా పేరు శివ కన్నా పెద్ద హిట్ అవ్వాలని మనస్పతిగా కోరుకుంటున్నాను విక్రమ్ గారు హౌ కెన్ యూ కమ్ అప్ విత్ సో మెనీ గెటప్స్ ఇట్స్ రియలీ ఫెంటాస్టిక్ అసలు చూస్తా ఉంటే ఈచ్ అండ్ ఎవ్రీ వన్ ఆఫ్ దమ్ ఆర్ టూ గుడ్ నాకేదైతే ఇది ఫెంటాస్టిక్ గా నచ్చితుంది అండి గెటప్ చాలా బాగుంది అండ్ నేను ఫస్ట్ టైం ట్రైలర్ లో చూసినప్పుడు అసలు నేను గుర్తుపట్లా విత్ ద బాల్డ్ సమ్ గవర్నమెంట్ అఫీషియల్ గా థింక్ ఫ్యాంటాస్టిక్ చాలా చాలా బాగుంది దిస్ విల్ బి దెఫినెట్ ది హైలైట్ ఆఫ్ ద ఫిల్మ్ సెవెంటీన్ గెటప్స్ <laughs> Too good. <laughs> Too good. మదినేడే నేడే ఆడని అది నీతో సాగి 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 పోయని మితి లేని ప్రేమనే మతి నేడే కోరనే అలలాగా దూకెనే పొంగనే అల్లరే చేసనే లడ్డు లడ్డే రెండు లడ్లే కలిసి చెక్కితే లక్కే లక్కే పెట్టు పెట్టే నైట్ పెట్టే పగలే పేస్తే కిక్కే కిక్కే అందరికీ నమస్కారం Um, I know Vikram for a very long time, uh, more than ten years. Um, so, this is the first time we are working together. Um, what I like in this uh, is about is a dedication. Um, easiest as now we, we can easily say that he has done 17 get-ups, but one. Each one of the get ups will take around 7 hours to I think uh, 5 hours or something to put the makeup and everything. The dedication he has got towards this film is uh, great. And um, thanks to PV and my friend Susi. Uh, uh, this is our second film together and uh, I had fun working. So thank you very much. This <laughs> movie it is not about get ups. 17 get ups another, I think. యాక్చువల్లీ మై బర్త్డేస్ ఏప్రిల్ సెవెంటీన్ అవును ఆఫ్ దట్స్ మై లకీ నెంబర్ సో అలా జరిగింది బట్ ఈ మూవీస్ మూవీ గెటప్ గురించి కాదు ఒక మంచి కమర్షియల్ సినిమా దీంట్లో ఐమ్ అ జిమ్ బాయ్ అండ్ యాక్టర్ దానికోసం ఐ హ్యాడ్ అ ఛాన్స్ టు ప్లే డిఫరెంట్ రోల్స్ ద హీరో ఆఫ్ దిస్ ఈవినింగ్ యువన్ చాలా మంచి ఫ్రెండ్ కానీ ఇప్పటివరకు ఎప్పుడు చూస్తే అన్నా ఏంటి పిక్చర్ ఇంకా చేయలేదు వెయిటింగ్ ఫర్ అైస్ ఆపర్చునిటీ ఐఎమ్ సో హ్యాపీ దట్ సు సీన్ టుగెదర్ బ్యూటిఫుల్ సాంగ్స్ ఐదు పాటలు ఉంది పిక్చర్ లో ఉన్నాయి ఒక్కొక్క సోంగ్ ఒక్కొక్క ఐడెంటిటీ ఒక్కొక్క డిఫరెంట్ గా చేశారు ఒక్కొక్క కాన్సెప్ట్ ఈచ్ కాన్సెప్ట్ ఇస్ సో డిఫరెంట్ అండ్ నాకు మై లక్ ఇస్ ఎవ్రీ సాంగ్ నాకు డిఫరెంట్ గెటప్ అండ్ ఇన్ సలోని సాంగ్ సో స్వీట్ ఆఫ్ ఫర్ టు కమెంట్ డూ ద సాంగ్ ఫర్ అస్ వండర్ఫుల్ డాన్సర్ అని నాకు డాన్సింగ్ అంతా లేదు ఆ సాంగ్ లో కానీ ఒక్కొక్క గెటప్ కి యాక్చువల్లీ ఐ వాజ్ ఫీలింగ్ వెరీ బ్యాడ్ ఇంకా గెటప్స్ రాలేదు ఇట్స్ దిట్స్ లాడ్ ఆఫ్ పర్ఫార్మెన్స్ ఇన్ దాట్